హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం విటమిన్ సి సిరం ఇంకా విటమిన్ సి ఫేస్ ప్యాక్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ విటమిన్ సిరంను ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా యూజ్ చేయవచ్చు. మొటిమలకు, మచ్చలకు మంచి రెమెడీ అని చెప్పవచ్చు. ఈ విటమిన్ సి సిరం తయారు చేయడం కోసం మనం మెడికల్ షాప్ నుండి విటమిన్ సి ట్యాబ్లెట్లు అనేవి తెచ్చుకోవాలి. మనకి ఈజీగా ఇది 30 రూపీస్ లోపలకే మనకు అవైలబుల్గా ఉంటుంది. నేను ఇక్కడ 4 ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నా. రెండేమో ఫేస్ సిరంకి, రెండేమో ఫేస్ క్రీమ్కి అప్లై చేయడానికి. ఈ ట్యాబ్లెట్ ఇలా ఉండగానే దీన్ని దంచేసి పౌడర్ని తయారు చేసుకోవాలి. ఈ విటమిన్ సి ట్యాబ్లెట్ని మనం సప్లిమెంటరీ రూపంలో కూడా మనం కన్జ్యూమ్ చేయవచ్చు. ఈ విటమిన్ సి అనేది మన చర్మానికి అవసరమైన కొలాజిన్ను ఉత్పత్తి చేయడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఇప్పుడు దీనిని జాగ్రత్తగా కట్ చేసి బౌల్లోకి ఈ పౌడర్ని తీసుకుందాం. ఈ విటమిన్ సి వల్ల యాక్నీ, ఇన్ఫ్లమేషన్ వంటి సమస్యలు, చర్మం జిడ్డుగా ఉండడం, మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్, రింకిల్స్ వంటి సమస్యలను దూరం చేస్తుంది. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్లో మనం 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ అలోవెరా జెల్ని యాడ్ చేసుకోవాలి. ఈ అలోవెరా జెల్ ఇంకా ఈ విటమిన్ ట్యాబ్లెట్ అనేది బాగా మిక్స్ అయ్యే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. విటమిన్ సిలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి అనేది చర్మం పైన వచ్చే సమస్యలను దూరం చేస్తుంది. విటమిన్ సి చర్మానికి మెరుపును మరియు కాంతిని ఇస్తుంది. ఇది మీకు ఎంతో మంచి రిజల్ట్స్ ఇస్తుంది అంటే నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఎవరైతే కాంప్లెక్షన్ పెరగాలి, పిగ్మెంటేషన్ తగ్గాలి, మచ్చలు మొటిమలు లేని స్కిన్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ రెమెడీ అని చెప్పవచ్చు.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న సిరంని మనం ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి తీసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ సిరంని మనం రోజు నైట్ పడుకునే ముందు అప్లై చేసుకోవడం వల్ల స్కిన్ కాంప్లెక్షన్ బాగా పెరుగుతుంది. ఈ సిరంని మనం ఓన్లీ నైట్ టైంలోనే యూజ్ చేయాలి. పగటిపూట ఈ క్రీమ్ని అప్లై చేయడం వల్ల చర్మంలో మెలానిన్ పరిమాణం పెరుగుతుంది. ఇది చర్మం నల్లపడటం సమస్యకు దారితీస్తుంది. ఈ క్రీమ్ను మనం నైట్ టైంలో పడుకోనే ముందు ఇలా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన 5 నిమిషాలకి ఈ క్రీమ్ అనేది మన స్కిన్లో ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది. ఈ సిరంను రోజు మనం నైట్ టైంలో అప్లై చేయడం వల్ల కాంప్లెక్షన్ బాగా పెరుగుతుంది, మచ్చలకు బాగా పనిచేస్తుంది అండ్ పింపుల్స్కి కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఇప్పుడు విటమిన్ సి ఫేస్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇందుకోసం గాను నేను ఇక్కడ 2 ట్యాబ్లెట్స్ తీసుకున్నాను పొడి రూపంలో. ఈ ఫేస్ ప్యాక్ని మనం వారానికి 2 సార్లు యూజ్ చేయడం వల్ల మనకి చాలా బాగా రిజల్ట్ అనేది ఇంకా త్వరగా వస్తుంది. ఇప్పుడు ఈ పౌడర్లో మనం ఒక 2 టేబుల్ స్పూన్ పాలు యాడ్ చేసుకుందాం. పాలకు బదులు మీరు పెరుగు కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ట్యాబ్లెట్లని ఇంకా పాలను బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో రైస్ పౌడర్ని యాడ్ చేసుకుందాం. నేను జస్ట్ ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ రైస్ పౌడర్ని యాడ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వీటన్నిటిని బాగా లమ్స్ లేకుండా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ని మనం ఫేస్ అనేది బాగా క్లీన్ చేసుకున్న తర్వాత అప్లై చేసి 30 to 40 minutes పాటు వెయిట్ చేయాలి. అప్పుడే మనకు చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. అంతే అండి, విటమిన్ సి సిరం ఇంకా విటమిన్ సి ఫేస్ ప్యాక్ అనేది ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో విన మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Keep smiling. Bye bye.